మిక్సీ కానీ రోలు కానీ రోకలు కానీ సందికాయలు కానీ ఇవేమీ లేకుండా పచ్చడి ఎప్పుడైనా చేసి చూసారా? ఒకసారి చేసి చూడండి, ఆ టేస్ట్ ఏంటో మీకే తెలుస్తుంది. స్టవ్ పైన కడాయి పెట్టుకుని అందులో కొద్దిగా నూనె వేసుకుని పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. మీ కారానికి తగ్గట్లు మీరు యాడ్ చేసుకోండి. అవి కొద్దిగా మగ్గిన తర్వాత ఒక ఉల్లిపాయ అలాగే 3 టమాటోస్ని కట్ చేసి వేసుకున్నాను. వీటిని కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ మగ్గించుకోవాలన్నమాట. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత ఒక పెద్ద బీరకాయని పై పైన మాత్రమే పొట్టు తీసుకుని నేను ఇలా కొద్దిగా తొక్కతో ఉండగానే ముక్కలుగా కట్ చేసేసి వేసుకున్నాను. ఈ బీరకాయలో ఉన్న వాటర్ అనేది కొంచెం ఇంకిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలన్నమాట. చూసారు ఎంత సాఫ్ట్ అయిపోయాయో. ఇప్పుడు అందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా అలాగే కొత్తిమీరని వేసుకుని అది కూడా సాఫ్ట్ అయ్యేంత వరకు ఉడికించుకుని కొద్దిగా చింతపండు వేసుకుని ఇప్పుడు నేను చూపించే విధంగా మీరు చేసుకున్నారంటే అసలు ఆ టేస్ట్ ఏంటో మీకే తెలుస్తుంది అనమాట. ఇలా పప్పు గుత్తితోటి మనం ఇలా చేస్తున్నప్పుడు అది ఈజీగా మనకి అంతా కూడా మెత్తగా అయిపోతుందండి. ఎందుకంటే అంత సాఫ్ట్గా మనం ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని ఇందులోకి ఇలా పోపు వేసుకోండి. కొద్దిగా నూనె వేసుకుని అందులో వెల్లుల్లిపాయలు, శనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకుని పోపు పెట్టుకుని వేడి వేడి అన్నంలో కనుక కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ కచ్చాపచ్చాగా ఉన్న బీరకాయ పచ్చడి వేసుకుని తింటే కనుక సూపర్ ఉంటుందన్నమాట. ఇంకా మీరు బాగాలేదని చెప్పడానికి కూడా ఇందులో ఏముండదు, అంత టేస్ట్గా ఉంటుంది. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.